హలో ఫ్రెండ్స్, నేను Rajiv Erram. చెప్పేటివి నీతులు, చేసేటివి లత్కోరు పనులు. పైకి మాత్రం శుద్ధపూస మాటలు చెప్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం దరిద్రమైన క్యారెక్టర్. కొందరు నిజంగా వాళ్ళు మాట్లాడే మాటలు మనకు వింటూ ఉంటే అబ్బా ఎంత నీతిమంతుడో, ఇతను అవతల వాళ్ళ గురించి విమర్శిస్తున్నాడంటే నిజంగా ఇతను ఇవన్నిటిని పాటించే అవతలి వాళ్ళ మీద విమర్శలు చేస్తున్నాడు అనుకుంటాం. దాని వెనకాల పెద్ద లత్కోర్ ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు అంటే ప్రకాష్ రాజ్ మీ అందరికీ తెలిసిందే. ప్రకాష్ రాజ్ మహానటుడు, మామూలు నటుడు కాదు, మహానటుడు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక్కరంటే ఒక్క దర్శక నిర్మాతను కానీ నటీనటులను అడగండి, ప్రకాష్ రాజ్ ఎంత మంచి నటుడో అంత దరిద్రమైన వరెస్ట్ క్యారెక్టర్ అని చెప్పేసి వాళ్ళందరూ చాలాసార్లు మాట్లాడుకుంటారు. ఇతనికి నిజంగా వ్యక్తిత్వం అనేది లేనే లేదు. ఎందుకంటే మనం ఒక్క పూట భోజనం పెడితే వాడిని మనం చచ్చేదాకా గుర్తుంచుకుంటాం, కానీ తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళని ఏమన్నాను, వాళ్ళ మద్దతు కోరి వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళపైనే నీచంగా విమర్శలు చేసే వాళ్ళని ఏమనాలి? ప్రకాష్ రాజ్ అనాలి. ఇంకా వేరే దేనితో కూడా మనం పోల్చుకోవడం. ప్రకాష్ రాజ్ ఓ 4 రోజుల కిందట వైఎస్ఆర్సీపీ పెంచి పోషించే ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ ప్రశ్న అనేవాడు జోసఫ్ అలియాస్ రావణ్ అని చెప్పుకుంటా ఉంటాడు. ఇతను వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. పైగా పవన్ కళ్యాణ్కి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద ఏదో ఒకటి లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. మీ అందరూ చూసే వాళ్ళకి మీకు తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రకాష్ రాజ్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేశాడు. దానికి బిఫోర్ కూడా ఒకసారి ఇంటర్వ్యూ చేశాడు, ఈ రెండో ఇంటర్వ్యూ. అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది కదా, ఈ సినిమాలో సనాతన ధర్మం అని, హిందూ ధర్మం అని, ముఖ్యంగా ఔరంగజేబ్కు వ్యతిరేకంగా పోరాడే ఒక వీరమల్లు క్యారెక్టర్ను క్రియేట్ చేశాడని దానిపైన ఆ టాపిక్ తీసుకొచ్చారు. ఇక ప్రకాష్ రాజ్ వెంటనే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకొని ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు. అతను కూడా ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి. సినిమా ఇండస్ట్రీలో హిట్ ఫ్లాప్ అనేది సర్వసాధారణం. ఇవాళ మీ అందరికీ తెలిసిందే, నేను గత కొన్ని రోజుల నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను. యాంటీ ఫ్యాన్స్, అలాగే యాంటీ ఇన్ఫ్లుయెన్సర్స్, ముఖ్యంగా డబ్బులు ఇచ్చి వాళ్ళకు సంబంధించిన మనుషులను సినిమా థియేటర్లోకి పంపించి ఆ తర్వాత వాళ్ళు బయటకు రాగానే వాళ్ళ మైకు పెట్టించి ఇక వాళ్ళను సినిమా గురించి అడగడం, వాళ్ళు ఆ సినిమా దారుణంగా ఉంది, డిజాస్టర్ అని చెప్పడం మనం కామన్గా చూస్తున్నాం. ఇంకా దరిద్రం ఏంటంటే సినిమా చూడనోడు కూడా అంత దగ్గర టికెట్ కూడా ఉండదు. మొన్న ఈ మధ్యనే బాగా వైరల్ అవుతుంది, ఎవడో సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చాడు, అంటే బయటకు రాలే, లోపల నుంచి బయటకు వచ్చినట్టుగా వచ్చాడు. రాగానే అతను మైక్ పెట్టి అడుగుతున్నారు, వాడు సినిమా గురించి దారుణంగా మాట్లాడుతూ ఉంటే ఇంకోటి వెనక నుంచి వచ్చారే, నీ టికెట్ చూపించరా ఫస్ట్, నువ్వు సినిమా చూసి వస్తున్నావు కదా, ఇగో నేను సినిమా చూసి వచ్చాను, టికెట్ చూపిస్తూ సినిమా బాగుంది, నువ్వు ఫస్ట్ నీ టికెట్ చూపించరా అంటే వాడు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు. ఇది బాగా వైరల్ అవుతుంది మీకు ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో బాగా అంటే బాగా వైరల్ అవుతుంది, యూట్యూబ్ షార్ట్స్లో కూడా బాగా ఈ రీలు బాగా వైరల్ అవుతుంది. అయితే ఇలా సినిమా చూడనోడు కూడా రివ్యూలు చెప్తూ ఉంటాడు. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక సినిమా మంచి సినిమా ఉంటే దాన్ని పనిగట్టుకొని చంపేస్తుంటారు. ఈ మధ్యకాలంలో ఇది మరీ ఎక్కువ అవుతుంది. అయితే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, ఇదే తెలుగు సినిమా ఇండస్ట్రీ తనకి అన్నం పెట్టింది. ఇవాళ ఇదే తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రకాష్ రాజ్ను ఒక సూపర్ స్టార్ చేసింది, అంటే ఒక మహానటుడిగా నిలబెట్టింది. మరి ఇలాంటి ప్రకాష్ రాజ్ ఒక సినిమా హరిహర వీరమల్లు అనే ఒక పవన్ కళ్యాణ్ సినిమా పైన ఇలా నీచంగా విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఇందాకే మాట్లాడుతున్నాను. అన్నం పెట్టిన ఇంటిని మనం చచ్చేదాకా మర్చిపోం, కానీ అదే అన్నం పెట్టిన ఇంటి వాసాలు లెక్కబట్టే వాళ్ళని ఏమనాలి? ప్రకాష్ రాజ్ అనాలిగా. అదే ఇప్పుడు నేను చెప్తుంది. ఈ హరిహర వీరమల్లు గురించి మాట్లాడుతున్నాడు. అయితే హరిహర వీరమల్లు సినిమా అనేది పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని కావాలని జొప్పించాడు, అందుకే క్రిష్ వెళ్ళిపోయాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పైకి కనిపించేంత మంచివాడు కాదు. పవన్ కళ్యాణ్ చెప్పే సనాతన ధర్మాన్ని ఇవన్నీ మీరు నమ్మకూడదు, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం అంటాడు. అసలు నీకు ధర్మం అంటే నీకు తెలుసా? నువ్వు మాట్లాడే మాటలకు నువ్వు చేసే చేష్టలకు అసలు ఏమైనా పొంతన ఉందా? అసలు నువ్వు ధర్మం అనే మాట మాట్లాడుతున్నావు కాబట్టి నేను కొన్ని క్వశ్చన్స్. ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మా ఎలక్షన్లు జరిగేటప్పుడు chiranjeevi గారి ఫ్యామిలీ అంతా నీకు అండగా నిలబడ్డారు. మంచు విష్ణుకు అగెనిస్ట్గా నువ్వు పోటీ చేస్తున్నందుకు నీకు అండగా నిలబడి chiranjeevi గారు, నువ్వు జిమ్ముకి వెళ్ళావు, chiranjeevi గారు జిమ్ములో ఉంటే వెళ్ళి ఆయనతో ఫోటో దిగి ఆయన మద్దతు కూడగట్టుకున్న తర్వాత ఎక్స్లో పోస్ట్ చేసి, ఆ తర్వాత నువ్వు ఏదైతే ఒక ప్రెస్ మీట్ పెట్టావో, మీటింగ్ పెట్టావో, ఆ మీటింగ్ దగ్గరికి నాగబాబు గారు వచ్చి నీకు మద్దతు తెలిపి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మా ఎలక్షన్స్ దగ్గరికి వచ్చి ఆయన ఓటేసి ప్రకాష్ రాజ్ను గెలిపించడం కోసం వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. అయినా కూడా నువ్వు నీతి మర్చిపోయావు, అదే నేను ధర్మం మర్చిపోయావు. నీకు అండగా నిలబడ్డ వ్యక్తులనే నువ్వు మర్చిపోయావంటే నువ్వు ఎంతటి హీనుడు, ఎంతటి నీచుడు అనేది ఒక్కసారి ప్రకాష్ రాజ్కు నేను అడుగుతున్నాను. అదేవిధంగా ప్రకాష్ రాజ్ సనాతన ధర్మం గురించి పదే పదే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అనే మాట మాట్లాడి నుంచి ఇవాళ ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ని పనిగట్టుకొని టార్గెట్ చేస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మం అనే మాట ఎప్పుడు మాట్లాడాడు? ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలోని పవిత్రమైనటువంటి శ్రీవారికి పెట్టేటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిసింది, ఇలా ఒక అన్యమతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నారు, అలాంటి వాళ్ళే ఈ అన్యమతస్థులే దీని వెనకాల ఉండి కుట్రలు చేశారనేది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఎలా ఉందో అలాగే సనాతన బోర్డు కూడా రావాలని మాట్లాడిన వెంటనే మీలాంటి దరిద్రమైన వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి ఒక్కసారిగా మీకు ఒళ్ళంతా జలధరించి ఉంటుంది. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటాడా, అరే వక్ఫ్ బోర్డు పెట్టినట్టే పెట్టాలంటాడా అనే మీలాంటి సూడో కమ్యూనిస్టులు అందరు కలిసి ఇవాళ బయటకు వచ్చి ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడిన దాంట్లో ఆ రోజున తప్పేముంది అంటే వక్ఫ్ బోర్డు ఉండాలి కానీ సనాతన బోర్డు ఉండకూడదా? సనాతన బోర్డు అనే ఒక అద్భుతమైన ఆలోచన పవన్ కళ్యాణ్కి రావడం నిజంగా ఆ రోజున గ్రేట్ అనిపించింది నాకు. అసలు ఇంతవరకు సనాతన బోర్డు పెట్టాలనే ఎవ్వరికీ ఆలోచన రాలేదు. మరి సరే పక్కన పెడదాం ఈ ధర్మం, ఈ సనాతన ధర్మం గురించి కాసేపు పక్కన పెడితే నీ వ్యక్తిత్వం ఏంటయ్యా? తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, ఎంతమంది దర్శక నిర్మాతలను ఇబ్బంది పెట్టావు. సినిమా షూటింగ్కి అత్యంత ఆలస్యంగా వచ్చే ఒక కమిట్మెంట్ లేని నటుడు ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రకాష్ రాజ్. ప్రకాష్ రాజ్ 6 గంటలకు కాల్ షీట్, సపోజ్ 8 గంటలకు కాల్ షీట్ అయినా కూడా 8 గంటలకు రాడు, ఏ 10:30కు వస్తాడు. వీడు వచ్చినప్పుడే అక్కడ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అంతవరకు వాళ్ళు వేరే సీన్లు తీసుకుంటూ వేరే షాట్లు తీసుకుంటూ కూర్చుంటారు. ఇతని కోసం పడిగాపులు పడే దర్శక నిర్మాతలు ఎంతోమంది ఉంటారు. అందుకే ఇతన్ని కొన్ని సంవత్సరాల కిందట బ్యాన్ చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇతనికి ఎవరు సినిమాలు ఇవ్వకూడదని పక్కన పెడితే మళ్ళీ chiranjeevi గారే పూనుకొని వద్దు, ఒక మంచి నటుడు, మన సినిమాలకి ఇలాంటి నటుడు అవసరం, ఇలాంటి ఇతను ఒక విలన్గా క్యారెక్టర్ ఇస్తే ఆ సినిమాకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి మనం అతని వ్యక్తిత్వాన్ని పక్కన పెట్టి మార్చుకుందాం, లేదు టైంకు రావాలని మనం చెప్దాం, కానీ బ్యాన్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి chiranjeevi గారు ఆ రోజున ఒక మంచి నటుని ఎందుకు దూరం చేద్దామనే ఒకే ఒక్క ఉద్దేశంతో, మంచి నటుని మనం ఎందుకు పక్కన పెడతాం, మంచి నటుడికి అవకాశాలు ఇద్దామని చెప్పి ఒక పెద్ద ఉద్దేశంతో, గొప్ప ఉద్దేశంతో మళ్ళీ లోపలికి తీసుకొచ్చారు. లోపలికి మళ్ళీ తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి తీసుకొచ్చారు, అవకాశాలు ఇచ్చారు. ఆ తర్వాతనే చాలా పెద్ద పెద్ద సినిమాలు చేశాడు, పోకిరి లాంటి చాలా సినిమాలు చేశాడు. ఆ తర్వాత కూడా తింగరేసాలు ఇస్తే మళ్ళీ పక్కన పెట్టారు. అప్పుడు కూడా మీకెందుకు గోవిందుడు అందరు వాడేలే సినిమాలో మొదట కృష్ణవంశీ పెట్టుకుంది ఈ ప్రకాష్ రాజును కాదు, వేరే తమిళ నటుని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఆ తమిళ నటుడు కన్నా ప్రకాష్ రాజ్ బాగుంటారని చెప్పి మళ్ళీ chiranjeevi గారు రికమెండ్ చేస్తే, వద్దు అనవసరంగా క్యారెక్టర్ని ప్రకాష్ రాజ్ని ఇంకా బాగా చేస్తాడని చెప్పి chiranjeevi గారు ఆ రోజున తన సొంత కొడుకు సినిమాకి పిలిపించి మరీ పెట్టించాడు. అప్పటిదాకా ఎవడు అవకాశాలు లేవు, పక్కన పెట్టేశారు, వద్దనుకున్నారు. కానీ ఈ రోజున ఆ వ్యక్తులపైనే, ఆ కుటుంబం పైనే, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ పైన నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇతనికి నిజంగా క్యారెక్టర్ లేదు. పైగా ఇతను మాట్లాడుతూ ఉంటాడు, మన ధర్మాన్ని మనం కాపాడుకుంటాం. ఏంటా నువ్వు కాపాడే ధర్మం? అసలు నీకు బుద్ధి ఉందా? నువ్వు కొన్ని రాజకీయ పార్టీలకు తొత్తుగా మారిపోయావు ఈ రోజున. పైగా హరిహర వీరమల్లు సినిమా ఫ్లాప్ అంటావు, ఆ సినిమా బాగాలేదంటావు, ఏదేదో మాట్లాడుతూ ఉంటావు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక సినిమా వాడివై ఉండి కూడా ఒక సినిమా ఫ్లాప్ అవ్వాలని ఎలా కోరుకుంటావు నువ్వు?
అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్ అంటావు, వేరే రాజకీయ పక్షాలకు తొత్తుగా మారాడంటావు. మరి నువ్వు తెలంగాణలో ఏ రాజకీయ పార్టీకి తొత్తుగా మారావు అందరికీ తెలియదా? అదేవిధంగా నువ్వు నీ కర్ణాటకలో ఏ రాజకీయ పార్టీకి నువ్వు అండగా ఉంటూ ఆ పార్టీని గెలిపించడం కోసం నువ్వు పోటీ చేసి ఓట్లు చీల్చలేదా? సక్సెస్ఫుల్ పొలిటీషియన్ వారు ఏమైనా? నువ్వు కూడా ఫెయిల్యూర్ పొలిటీషియన్ కదా. Pawan Kalyan present successful politician. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా సాధించాడు, రికార్డు సాధించాడు. ఇవాళ ఫెయిల్యూర్ సక్సెస్ అనేది కామన్. బ్యాటు పట్టిన రోజే 100 కొట్టాలని ఏ క్రికెటర్ అనుకోడు. అలాగే ఎన్నికల్లో పోటీ చేసిన మొదటి ఎన్నికల్లోనే గెలిచి ముఖ్యమంత్రి కావాలని ఇంకేదో కావాలని ఎవరు కూడా కలలు కనరు. ప్రయత్నాలు చేస్తారు. ఆ వ్యక్తిని ప్రజలు నమ్మేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటారు. అదే పవన్ కళ్యాణ్ చేసింది. పవన్ కళ్యాణ్కి ఇవాళ ప్రజల మద్దతు ఉంది, నీకెవరు మద్దతు ఉందే? పని గట్టుకొని వైఎస్ఆర్సీపీ కానీ లేదా ఇంకా రాజకీయ పార్టీలకు తొత్తుగా మారిపోయి పదే పదే పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తూ పవన్ కళ్యాణ్ మీద ఏదేదో మాట్లాడుతూ ఉంటే జనాలు నిన్ను ఏమనుకుంటున్నారు? అసలు ఊసరు వెళ్ళి నీకన్నా బెటర్ అనుకుంటున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.